Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం చేసే వీడియో వచ్చేసరికి అంటే క్రిస్మస్ వస్తుంది కాబట్టి why white frocks అయితే కంపల్సరీ అందరికీ యూజ్ అవుతుంది. వీటిలో మంచి మెగా ఆఫర్ అనమాట. ఎవరు కూడా ఈ రేట్ ఇవ్వరు, ఎందుకంటే చాలా సాఫ్ట్ రకుల్ హ్యాండ్స్ అనమాట. ఇవి ట్వంటీ థర్టీ సైజ్ వచ్చి మనకి థౌజండ్కి త్రీ పెట్టాం ఆఫర్ అనమాట. చాలా బాగా యూజ్ చేసుకోండి, చాలా తక్కువ రేట్ అనమాట. ఎవరు ఇవ్వరు ఈ రేట్స్కి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్ ఫ్యాబ్రిక్లో చాలా మంచి క్లాత్. థౌజండ్కి త్రీ పీస్ అనమాట. అలానే పెద్ద సైజెస్ కావాలంటే థౌజండ్కి టూ అనమాట. ఇంత పెద్ద సైజెస్ మీకు థౌసండ్ త్రీ ఎవరు ఇవ్వరండి, చాలా తక్కువ కాస్ట్. White frocks ఎవరికైనా కావాలంటే ఇవి కూడా మనకి ఆఫర్లో నడుస్తుంది అనమాట. సేమ్ టైము మనకేంటంటే మామూలుగా western wear కూడా ఆఫర్ రన్ అవుతుంది. ఇలా అంటే మామూలుగా western wear టైప్లో ఇలా కుర్తీ స్టైల్ కానీ, అంటే సరారా మోడల్స్ కానీ, western wear కానీ ఏదైనా కూడా థౌజండ్కి త్రీ, థౌజండ్కి టూ అనమాట. ఈ ఆఫర్ ఫెస్టివల్ సందర్భంగా మనము క్రిస్మస్, జనవరి ఇంకా సంక్రాంతికి మెయిన్ ఆఫర్స్ రన్ అవుతుంది. ఇదే విధంగా మనకి టూ థౌసండ్ టెన్ థౌసండ్కి షాపింగ్ చేసినప్పుడు ప్రతి ఒక్కరికి కొద్దిగా అంటే ప్రతి ఒక్క కస్టమర్కి మంచి గిఫ్ట్ అయితే ఇస్తామన్నమాట. అంటే మనకి కస్టమర్స్ సేల్ అంటే బాగా అంటే మన దగ్గరికి రెగ్యులర్ వచ్చే కస్టమర్ అయితే ఎవరైనా కూడా బాగా తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి గుర్తుగా గిఫ్ట్ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో యాడ్ చేస్తున్నాం అనమాట. ప్రతిరోజు ఈ యాడ్ ఉంటుందన్నమాట. ప్రతిరోజు ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఈ ఫెస్టివల్స్ అయ్యే వరకు ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చూసుకొని తీసుకోండి, చాలా తక్కువ ప్రైస్కి వస్తుందన్నమాట. western వేర్లో మనకి ఇది కూడా మనకి స్మూత్ ఫ్యాబ్రిక్ బాగా చూడండి, చాలా తక్కువ సరారా మోడల్. ఇవి కూడా మనకు థౌజండ్కి త్రీ, చాలా తక్కువ కాస్ట్ అంటే చాలా తక్కువ అనమాట. మనకి ఎక్కడ షోరూమ్స్ కూడా ఇవ్వరండి ఇంత తక్కువ కాస్ట్. అంటే నెల్లూరు వెళ్తాం అలా వెళ్తాం అనుకుంటారు కస్టమర్, ఎవరు ఇవ్వరు ఈ రేటుకి. చాలా తక్కువ ప్రైస్కి ఫ్యాబ్రిక్ చాలా మంచిది, కొత్త స్టాకు, అందులో ఆఫర్స్ రన్ అనమాట. ఇలా మొత్తం కూడా థౌజండ్కి త్రీ, థౌజండ్కి టూ ఇలానే ఆఫర్ రన్ అవుతూ ఉంటుంది. ఎవరైనా కావాలంటే మాత్రం వెంటనే మాత్రం వెంటనే చేసుకోండి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ వెంటనే వచ్చేసాయి అనమాట కస్టమర్స్. ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా మీరు షేర్ చేయండి ఒక వీడియోస్, ఎందుకంటే చాలా మంది తెలియదు కాబట్టి యూజ్ అవుతుంది. చాలా తక్కువ రేటుకి వస్తాయి అనమాట. డబ్బులు ఆదా చేసుకోవాలంటే కంపల్సరీగా వైదేహికి వచ్చేస్తుంది. Thank you.